హలో అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పూరికి సాగండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. పూరి సాగ్ ఈ కన్సిస్టెన్సీలో చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఫ్రోజన్ బఠానీ తీసుకున్నాను, అందుకోసమని హాట్ వాటర్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే వీటిని ఉడికించేస్తున్నాను. తర్వాత ఒకటి ఆనియన్, రెండు మూడు పచ్చిమిర్చి, తర్వాత కొంచెం బీన్స్, తర్వాత పొటాటో కూడా ఈ విధంగా ఉడికించేసి ఇలాగా స్మాష్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుందాము. తర్వాత పోపు దినుసులు ఏవి ఉంటే అవి వేసుకోండి, ఇవి వేసుకోవాలని ఏం లేదు. జస్ట్ నేను ఇక్కడ ఒకటి ఆవాలు మాత్రమే వేస్తున్నాను. ఆవాలు ఎక్కువగా వేసుకుంటే పూరీ సాగుకి చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఆవాలు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇవి కొంచెం చిటపట్లాడుతూ ఉంటే ఆనియన్స్ అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అయితే నేను ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది, తీసి పక్కన పెట్టడానికి. చిన్న చిన్నగా కట్ చేస్తే కనుక వాళ్ళు తినడానికి కొంచెం ఇబ్బంది పడతారు, అందుకోసమని నేను ఈ విధంగా పొడవుగా అయితే కట్ చేశాను. లేదు అంటే మీరు బీన్స్ లాగా చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, కట్ చేసుకోండి. తర్వాత నేను ఇక్కడ కొన్ని బీన్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేశాను. సో ఈ విధంగా కట్ చేసుకొని ఆ బీన్స్ కూడా వేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇది కాస్త మగ్గింది, కొంచెం వాటర్ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడైతే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా సాల్ట్, పసుపు ఇలాగ ఆనియన్స్లో వేసుకుంటే కనుక ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. ఈ ఆనియన్స్ అనేది మంచిగా కుక్ అవ్వాలండి ఆయిల్లో, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఈజీగానే అయిపోతుంది, బట్ ఈ ఆనియన్స్ అనేవి మంచిగా ఆయిల్లో మంచిగా కుక్ అయిపోవాలి. ఇలాగ ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా, ఆ టైంలో ఇక్కడ నేను టెన్ మినిట్స్ అయితే ఉడికించుకున్నాను ఈ బఠానీలు. అవైతే ఇందులో వేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ అయితే కలిపేసుకొని ఒక లిడ్ పెట్టేసి ఉడికించేస్తున్నాను. తర్వాత ఇందులోకి ఒకటి లేదంటే రెండు టొమాటోస్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ మీరు టొమాటోస్ వేసుకోవచ్చు, క్యారెట్స్ వేసుకోవచ్చు, అలాగా మీకు ఏ వెజిటేబుల్స్ వేసుకోవాలి అనిపిస్తే ఆ వెజిటేబుల్స్ వేసుకోండి. బట్ ఎక్కువగా వేసుకుంటే కనుక సాగంతగా బాగుండదు. సో కొన్ని కొన్ని ఏ వేసుకున్నా కూడా కొన్ని కొన్నిగా వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఈ విధంగా టమాటాస్ అన్నీ మగ్గి కొంచెం ఆయిల్ తేలుతూ ఉంటుంది కదా, అప్పుడు కొద్దిగా కారం అయితే వేసుకోండి. నేను పచ్చిమిర్చి అయితే కొన్ని వేసాను, ఒక టూ త్రీ వరకు కట్ చేసి వేసాను కదా, సో అందుకని నేను ఇక్కడ ఎండు ఎండుమిర్చి పొడి అయితే వేస్తున్నాను. కంప్లీట్గా మీరు పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. సో నేను ఎక్కువ వాడను పచ్చిమిర్చి, అందుకని కొద్దిగా వేసి అయితే చూపిస్తున్నాను. తర్వాత ఇక్కడ మ్యాష్ చేసుకున్నాం కదా, ఆ పొటాటోస్ అయితే వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి ఈ విధంగా. ఈ పొటాటోస్ కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా ఆయిల్లో ఇలాగ కలిపేసుకొని ఒక టూ మినిట్స్ వదిలేసేయాలి.
కాసేపు అయితే ఆయిల్లోనే ఇలాగా ఉడికించేసుకోవాలి. ఎంత మంచిగా కుక్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇలాగా కుక్ అయిపోయిన తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఒక చిన్న టీ గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. ఇది మొత్తం మంచిగా కలిసిపోయేలాగా ఇలాగా మిక్స్ చేసేసుకుందాము. తర్వాత మరికొన్ని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. సో ఈ విధంగా మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకొని ఈ వాటర్ని అయితే మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరుగుతుంది కదా. సో ఇప్పుడైతే ఒక స్పూన్ లేదంటే రెండు స్పూన్స్ శనగపిండి అయితే వాటర్లో కలిపి ఇలాగా ఉండలు లేకుండా కలిపి ఇందులో అయితే వేసేసుకోవాలి. క్వాంటిటీ తక్కువగా చేస్తే కనుక ఒక స్పూన్ వేసుకోండి, కొంచెం ఎక్కువ చేస్తే టూ స్పూన్స్ వేసుకోండి. అది వాటర్లో మంచిగా ఉండలు లేకుండా కలిపేసి తర్వాత ఇది మరిగిన తర్వాత ఇందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించాలి. ఇది తొందరగానే చిక్కబడుతుందండి, చాలా ఈజీగా అయిపోతుంది. కాసేపు ఇలాగా కలిపేసుకొని మంచిగా కలిపేసుకొని ఉడికించేసుకుంటే ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. కొద్దిగా ధనియాల పొడి అయితే వేసాను. మీరు ధనియాల పొడి వద్దనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చు. ఇక్కడ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ ధనియాల పొడి మాత్రమే వేసాను. అంతేనండి, పూరి సాగు అయితే రెడీ అయిపోయింది.